ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 3వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ మిమ్మల్ని రక్షిస్తుంది. అయితే ఏ స్త్రీ మిమ్మల్ని ఎటువంటి ప్రమాదం నుండి కాపాడుతుంది? ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 3వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం మీకొక సమస్య రాబోతుంది. ఒక నిందను మీరు మోయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక ఆరోపణను ఎదుర్కోవలసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ, అది మీ యొక్క తోబుట్టువు కావచ్చు, మాతృమూర్తి కావచ్చు, మీ యొక్క వదిన కావచ్చు, మరదలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ మిమ్మల్ని ఆ సమస్య నుండి ఖచ్చితంగా రక్షిస్తుంది. అంటే మీపైన ఆరోపణ పడ్డప్పటికీ కూడా అది నిజం కాదని తను నిరూపించగలుగుతుంది. మిమ్మల్ని ఆ ప్రమాదం నుండి ఖచ్చితంగా కాపాడుతుంది. వారి పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి. బాధ్యతలను అస్సలు విస్మరించకూడదు. తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, మీరు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా భగవంతుడు మీపైన కరుణా కటాక్షాలు చూపిస్తాడు. అలాగే మిగిలిన అంశాలు చూస్తే ఈ యొక్క కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారిని కలుసుకోవాలని చాలా సందర్భాల్లో అనుకున్నారు, సమయం దొరకలేదు. అయితే అనుకోకుండా వారు మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారితో కాసేపు సమయాన్ని మీరు స్పెండ్ చేస్తారు. కొన్ని మధుర స్మృతులను గుర్తు చేసుకుని వారితో సరదాగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం విదేశాల్లో ఉన్న వ్యక్తులు స్వదేశంలో ఉన్నటువంటి వారి యొక్క కుటుంబ సభ్యుల నుండి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. కొత్త వార్తనైతే వినబోతున్నారు. మీ కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, బంధువులకి సంబంధించింది కావచ్చు, మీరు వినని ఒక వార్తనైతే ఈరోజు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారాలు ప్రారంభించాలని ఈ మధ్య కాలంలో చాలా ప్రయత్నాలు చేస్తున్నారో, డబ్బు సమకూరటం లేదని, అనువైన స్థలం దొరకటం లేదని, కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభించటం లేదని, అలాగే సరైన వ్యాపార భాగస్వాములు మీకు దొరకటం లేదని, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క కారణంతోని మీరు ఆ యొక్క ఆలోచనను వాయిదా వేస్తూ వస్తున్నట్లయితే మీ యొక్క సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఈరోజు దానికి సంబంధించి కన్ఫ్యూజన్ ని వదిలిపెట్టి మీరు క్లారిటీకి అయితే రాబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే వ్యాపారస్తులు చాలా కాలంగా ఒకే వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు, మరొక వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నారు, పరిస్థితులు అనుకూలించటం లేదు. ఈరోజు దానికి సంబంధించి ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. డబ్బు సమకూర్చుకోవటం విషయంలో కొన్ని ఆలోచనలు చేస్తారు. అలాగే అతి త్వరలో వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని వ్యాపారాలు చేస్తున్న వారికి ఈరోజు భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. వ్యాపార భాగస్వాములతో మీకు వచ్చే విభేదాలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయండి. సమస్య తీవ్రత పెరిగితే మాత్రం అది మీ యొక్క వ్యాపారం పైన ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు, ఎటువంటి అభివృద్ధి లేదు, ఆర్థిక పెరుగుదల లేదని నిరాశ నిస్పృహల్లో కూరుకొనిపోయి ఉన్నట్లయితే ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని ఈ యొక్క కుంభరాశికి చెందిన ఉద్యోగస్తులు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారి ముందుకి చక్కటి ఉద్యోగ అవకాశం అయితే రాబోతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి హాజరవుతారు. అక్కడ మీకు ఒక వ్యక్తితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. మీ యొక్క బంధువుల నుండి కానీ స్నేహితుల నుండి కానీ ఏదైనా శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానాన్ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశికి చెందిన వారు చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ దొరకటం లేదని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ రోజు అనుకోకుండా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీకు దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకే ఒక చక్కటి అవకాశం అయితే రాబోతుంది. అలాగే టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఈరోజు అనుకూలమైన రిజల్ట్ని అయితే పొందుకుంటారు. ఈ రోజు దినఫలాల ప్రకారం కెరియర్ పరంగా అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారి ముందుకి ఒక అవకాశం వస్తుంది. కానీ అది మీకు 100% సాటిస్ఫాక్షన్ ని అందించకపోవచ్చు. కొన్ని అంశాల్లో మీరు రాజీ పడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే కుంభరాశికి చెందిన వారు చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఒక చక్కటి సంబంధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని మీరు మధ్యవర్తుల ద్వారా రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు మీ ముందుకు వచ్చే సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫర్దర్ గా మీరు ముందుకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇన్ని రోజులు ఎన్నో సంబంధాలు ముందుకు వచ్చినా సరే ఆ యొక్క సంబంధాలు 100% మీకు నచ్చకపోవటం వల్ల పెళ్లిని వాయిదా వేస్తూ వచ్చారు. అటువంటి వారి ముందుకి ఈ రోజు వచ్చినటువంటి ఈ యొక్క అవకాశం ఏదైతే ఉందో అది 100% మీకు సాటిస్ఫాక్షన్ ని అందించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 3వ తేదీ గురువారం అనేది ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఉండబోతుంది. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. కష్ట నష్టాలు కలిగిన సమయంలో కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. కొంతమంది వారికి కష్టాలు వచ్చిన సమయంలో శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఆ విధంగా అస్సలు చేయకండి. మీరు కష్టాల సమయంలో కూడా శనిని స్తుతించండి. శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. శని మన కర్మల ఫలాన్ని మాత్రమే మనకు ఇస్తాడు అనే విషయాన్ని మీరు గమనించాలి. అలాగే మీరు నిత్యం శివారాధన చేసుకోవటం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. శివానుగ్రహం ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. ప్రతి నిత్యం లక్ష్మీదేవిని ఆరాధించండి. ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో ఆర్థికంగా పురోగతి సాధించే మార్గాలు అధికమవుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.